దేశవ్యాప్తంగా ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ఘట్టం పూర్తయింది. జనవరి ఇరవై రెండవ తేదీన సోమవారం రోజున ayodhya రామ మందిరంలో బాలరాముడి విగ్రహాన్ని అంటే ramlala విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. ఈ విగ్రహాన్ని చూసిన వారికి స్పిరిచువాలిటీపై ఆసక్తి పెరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ayodhya రామ మందిరంలో శ్రీరాముడు చిరునవ్వుతో కొలువై ఉంటాడు. ఈ విగ్రహం ప్రస్తుతం ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతుంది. ఎందుకంటే ఈ విగ్రహంపై శ్రీ మహావిష్ణువు దశావతారాలతో పాటు సూర్యుడు, వినాయకుడు, ఓంకారం, చక్రం, శంఖం, గద ఇంకా అనేక రూపాలు ఉన్నాయి. వీటన్నిటిని మైసూర్కు చెందిన అరుణ్ యోగిరాజు ఎంతో అందంగా రూపొందించారు. ఈ సందర్భంగా ram lala విగ్రహంలోని ప్రత్యేకతలు ఏంటనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. Hi friends, this is S S R and welcome to our channel. Ayodhya Rama మందిరంలో ప్రతిష్ఠించిన ramlala విగ్రహం సుమారు నాలుగు పాయింట్ ఇరవై నాలుగు అడుగులు ఎత్తు, మూడు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ విగ్రహ బరువు దాదాపు రెండు వందల కిలోలు ఉంటుంది. శ్రీరాముడు కమల పువ్వుపై నిలబడి చిరునవ్వుతో దర్శనమిస్తున్నారు. ఈ విగ్రహంలో ramlala కళ్ళు కొంచెం పెద్దవిగా కనిపిస్తున్నాయి. ఈ విగ్రహంలో మరో విశేషం ఏమిటంటే విగ్రహం మొత్తం ఒకే ఒక్క నల్ల రంగు రాయితో చెక్కబడింది. ఈ రాముని విగ్రహం చుట్టూ ఉన్న రాతిపై బొమ్మలను మనం గమనించవచ్చు. ramlala విగ్రహం చుట్టూ ప్రత్యేక డిజైన్లు తయారు చేశారు. రాముడి విగ్రహం చుట్టూ స్వస్తిక్, ఓం ఆకారం, చక్రం, జాపత్రి, పై భాగంలో సూర్యభగవాన్ చిత్రాలతో రూపొందించారు. వీటన్నిటిని ramlala విగ్రహం మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అంతేకాదు, విగ్రహం కుడి చేతిని అభయహస్తంగా బాణం పట్టుకుని ఎడమ చేతిలో విల్లు పట్టుకున్న రూపంలో రామయ్య దర్శనమిస్తున్నారు మనకు. ఈ ramlala విగ్రహంలో శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన పది అవతారాలు ఉన్నాయి. అందులో కుడివైపున మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన అవతారాలు ఉన్నాయి. ఎడం వైపున విగ్రహంలో పరశురాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, కల్కి భగవంతుని రూపాలను చూడొచ్చు. ఇదే విగ్రహంలో కుడివైపున కింది భాగంలో ఆంజనేయస్వామి విగ్రహం ఉంది. ఇది విగ్రహానికి మరింత అందాన్ని తీసుకొచ్చింది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన అరుణ్ యోగిరాజ్ శ్రీరాముని విగ్రహాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. అంతకుముందు కేదార్నాథ్లో ప్రతిష్ఠించిన ఆలీ శంకరాచార్య, ఢిల్లీలో ఇండియా గేట్ వద్ద ప్రతిష్ఠించిన సుభాష్ చంద్రబోస్ వంటి ప్రసిద్ధ విగ్రహాలను తయారు చేశారు ఈయన. అయితే ఈ విగ్రహాన్ని మొత్తం నలుపు రంగులోనే తయారు చేయడం వెనుక వందల సంవత్సరాల ఆయుర్దాయం కలిగి ఉందని నిపుణులు, పండితులు చెబుతున్నారు. ఈ విగ్రహంపై నీరు, చందనంతో అభిషేకం చేసిన ఎలాంటి దుష్పరిణామాలు సంభవించవంట. సో ఇవి ఫ్రెండ్స్ ayodhyaలోని రాముని విగ్రహం యొక్క ప్రత్యేకతలు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి టైప్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. జై శ్రీరామ్.